సో అంటే ఈ Infertility ప్రాబ్లంకి వచ్చేసరికి మనం మేల్స్లో ఎక్కువగా చూసే మిత్స్ ఏముంటాయి, అంటే అపోహలు ఎలాంటివి ఉంటాయి?
నెంబర్ 1 ఫస్ట్ ప్రాబ్లం నాది కాదు, అదైతే ఫస్ట్ వినే మిత్. దాని తర్వాత మనం ఇచ్చే హార్మోన్స్ వల్ల అడిక్షన్స్ వస్తుందని భయపడుతుంటారు. మేము ఇచ్చే హార్మోన్స్ వల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు అని భయపడతారు. So what we explain is whatever medication we are giving is temporary. మీరు తీసుకున్నంత వరకే ఎఫెక్ట్ ఉంటుంది. సో మీ కౌంట్ మెయింటైన్ అవ్వాలంటే కూడా కొంతమందికి హార్మోన్ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అండ్ టీసా చేసాము, టెస్టిక్యులర్ స్పర్మ్ తీసాము, దానివల్ల బేబీలో ఎఫెక్ట్ అవ్వచ్చు అన్న భయం ఉంటుంది. అలాంటిది ఏమి ఉండదు. It has given a good embryo. మీకు ఎంబ్రియో హెల్దీగా ఫామ్ అయ్యిందంటేనే అక్కడ మీకు ఇష్యూ లేదనేది ఒక ఆటోమేటిక్ గ్యారంటీ. డే 5 వరకే తీసుకొచ్చాం, హెల్దీ ఏ గ్రేడ్ బ్లాస్ట్ వచ్చింది, ఇంకా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ చాలామందికి ఇప్పుడు మనం ఐయుఐకి వెళ్ళినాము, ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు నాది వాడరేమో వేరే వాళ్ళది వాడతారేమో అన్న భయం ఉంటుంది.
అవును.
So what you can do is go to a certified IVF center. So ఇప్పుడు మేము ఐవీఎఫ్ సెంటర్ పెట్టాలి అన్నా కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ అనేవి తీసుకోవాలి. Level 1 clinic, level 2 clinic. So ఈ పర్మిషన్స్ తీసుకున్నాము అంటేనే you have that confidence that వీళ్ళని ఎవరో ఒకళ్ళు సూపర్వైజ్ చేస్తున్నారు, వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఆట ఆడడానికి లేదు అన్నది ఒకటి, మీకు అదొక కాన్ఫిడెన్స్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంతకుముందు లాగైతే లేదండి. ఏఆర్టీ లా వచ్చాక there is a very strict watch on all the IVF centers. మాకు రొటీన్గా ఆడిట్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ల్యాబ్లో కానీ ఎక్కడైనా wherever they are handling gametes, అంటే ఎగ్స్ కానీ స్పర్మ్స్ కానీ హ్యాండిల్ చేసేటప్పుడు there are definitely 2 people inside the lab minimum. So ఇది ఎందుకు అంటే ఒకవేళ ఒకళ్ళు పొరపాటు చేసినా ఇంకొకళ్ళు క్యాచ్ చేయగలుగుతారు అని. So any gamete we are handling, egg కానీ స్పర్మ్ కానీ, అది చాలా స్క్రూటినీ అయ్యాకనే వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. మేము కావాలి అన్నా కూడా మేము మిక్సింగ్ అండ్ మ్యాచింగ్ చేయలేరు. Especially if you are going to a very good clinic, మీకు ఆ భయం అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇంత కష్టపడి ఇన్ని ఏళ్ళు చదువుకొని ఒక్క పేషెంట్ కోసమనో ఒక్క Pregnancy కోసమనే ఎవ్వరూ వాళ్ళ లైఫ్ని కానీ కెరియర్ని కానీ రిస్క్ చేయరు. ఒకవేళ ఈ ఆడిట్లో ఎక్కడైనా తప్పు ఉందని తెలిస్తే we will lose our entire career, hospital మూసేస్తారు.
సో అంటే లేడీస్ విషయానికి వస్తే చాలా ఆరోగ్యంగా ఉన్నా కూడా రెగ్యులర్గా మిస్క్యారేజెస్ జరుగుతూ ఉంటాయి కదా మేడం, దీనికి ఎఫెక్ట్ అంటే Male Fertility కూడా ఎఫెక్ట్ ఉంటుందా?
డెఫినెట్లీ. ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, డిఎఫ్ఐ హైగా ఉంది, one of the most common cause of miscarriages, recurrent miscarriages.
సో రికరెంట్ మిస్క్యారేజెస్ ఉన్నప్పుడు మనం డిఎఫ్ఐ ఒకటి చూసుకోవాలి అండ్ బోత్ పార్ట్నర్స్, అమ్మాయికి అబ్బాయికి జెనెటిక్ టెస్టింగ్ అనేది చూసుకోవాలి. మిస్క్యారేజ్కి చాలా కారణాలు ఉండొచ్చు. నెంబర్ 1, అసలు ఎంబ్రియో హెల్తీగా లేదు. సో హై డిఎఫ్ఐ ఉంది, ఎంబ్రియో జెనెటికల్లీ నార్మల్ లేదు, అది ఒక్క పాయింట్ ఆఫ్ టైం వరకే పెరుగుతుంది, ఆ తర్వాత గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఏదైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల కూడా ఎంబ్రియో గ్రోత్ అనేది ఆగుతుంది. కొంతమంది కొన్ని జెనెటిక్ ఇష్యూస్ వల్ల బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ అనేది ఉంటుంది. సో Pregnancy కి వాళ్ళకి బ్లడ్ సరఫరా సరిగ్గా లేక గ్రోత్ ఆగిపోతుంది. ఇలాంటి వాళ్ళని బ్లడ్ థిన్నర్స్ మీద పెడతాం, త్రూ అవుట్ the pregnancy పెడతాం. సో ఇలాంటి వాళ్ళకి ప్రీవియస్ మిస్క్యారేజ్ అయింది, మనం బ్లడ్ థిన్నర్స్ మీద పెట్టాము, healthy pregnancy and healthy delivery chances ఉంటాయి.
ఓకే.